వెళ్ళాలనే ఆసక్తిని, అదేవిధంగా వారి యొక్క జీవితాల్లో విద్య అనే వెలుగును నింపి మంచి వాతావరణంలో విద్యను బోధించి అభ్యసించే అవకాశాలు కల్పించాలని కోరుతా ఉన్నాను.
ప్రశ్న వేసిన వాళ్ళకన్నా చాలా ఎక్కువగా అడుగుతున్నారు.
అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి స్కూళ్ళు ఈ ప్రహరీ నిర్మాణానికి మన ప్రభుత్వం తీసుకున్నటువంటి చర్యలు ఏవో తెలియజేయాలని కోరుతా ఉన్నాను అధ్యక్ష. ధన్యవాదాలు.
బండారు శ్రావణశ్రీ కుమారి.
అధ్యక్ష, గత ప్రభుత్వంలో విద్యార్థుల భవిష్యత్తుతో చెలగాటమాడి వారి జీవితాలను నాశనం చేసింది అధ్యక్ష. నాడు నేడు కార్యక్రమం అని చెప్పి స్కూల్స్ కోసం కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టామని చెప్పి ఏ పనులు కూడా పూర్తి చేయకుండా మధ్యలో వదిలేశారు అధ్యక్ష. వాళ్ళ పార్టీ రంగులు స్కూళ్ళకి పెయింట్లుగా వేసుకొని ఫండ్స్ అన్నీ కూడా నిర్వీర్యం చేయడము జరిగింది అధ్యక్ష. ఎంత దారుణం అంటే రాష్ట్రంలో కాంపౌండ్ వాల్స్ లేని స్కూల్స్ ఎన్నున్నాయో తెలియకుండా చేశారు అధ్యక్ష. అందులో మా సింగనమల నియోజకవర్గంలో దాదాపు 145 స్కూల్స్కి 35 కాంపౌండ్ వాల్స్ లేని పరిస్థితిని ఈరోజు చూస్తున్నాం అధ్యక్ష. కొన్ని స్కూల్స్కి అయితే గోడలు ఉన్నా లేనట్టే అధ్యక్ష. ఎందుకంటే అవి ఏ టైంలో కూలిపోతాయో కూడా తెలియలేని పరిస్థితుల్లో ఈరోజు స్కూల్స్ ఉన్నాయి అధ్యక్ష. ముఖ్యంగా కేజీబీవీ లాంటి గర్ల్స్ హాస్టల్స్లో కనీసం 5 అడుగుల గోడ కూడా లేని పరిస్థితిని ఈరోజు చూస్తున్నాం అధ్యక్ష. వాటి వల్ల పిల్లలు చాలా ఇబ్బంది పడుతున్నారు అధ్యక్ష. ఈ గోడలు సరిగ్గా లేకపోవడం వల్ల ఆకతాయిల ఇల్లీగల్ యాక్టివిటీస్కి అడ్డాగా మారుతుంది అధ్యక్ష. స్కూల్ ప్రమైసెస్లోనే మద్యం సేవించడాలు, జూదం ఆడాలు, ఇలా పిల్లలకి సేఫ్టీ లేకుండా పోయింది అధ్యక్ష. కాంపౌండ్ వాల్స్ లేకపోవడం వల్ల చుట్టుపక్కల తిరుగుతున్నటువంటి పశువులు కానీ, పందులు కానీ, కుక్కలు కానీ స్కూల్లో ప్రవేశిస్తున్నాయి అధ్యక్ష. దీనివల్ల పిల్లలు భయభ్రాంతులకు గురవుతున్నారు అధ్యక్ష. అంతేకాకుండా రోడ్డు మీద పారుతున్నటువంటి వర్షపు నీళ్లు, డ్రైనేజ్ వాటర్ ఇవన్నీ కూడా స్కూల్లోకి రావడం వల్ల పిల్లల ఆరోగ్య పరిస్థితి కూడా దారుణంగా మారింది అధ్యక్ష. ఫైనల్లీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఉన్నటువంటి గవర్నమెంట్ స్కూల్స్లో కాంపౌండ్ వాల్స్తో పాటు quality education, drinking water, toilets, security purpose కోసం సీసీ కెమెరాస్, అలాగే సోలార్ ఫెన్సింగ్లు ఏర్పాటు చేయగలిగితే మీ ద్వారా మంత్రివర్యులకి కోరుతున్నాను అధ్యక్ష. అదేవిధంగా గవర్నమెంట్ స్కూల్స్లో బేసిక్స్ నెసెసిటీస్ లేకపోవడం వల్ల డ్రాప్అవుట్స్ కూడా ఎక్కువ అవడం జరిగింది అధ్యక్ష. దేశ చరిత్రలోనే మొట్టమొదటిసారిగా భారీగా మనకి మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ పెట్టి విద్యార్థుల తల్లిదండ్రుల ద్వారా సమస్యలు తెలుసుకునేందుకు కృషి చేస్తున్నటువంటి మన ముఖ్యమంత్రి వారు నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే మన లోకేష్ అన్న గారికి అభినందనలు మీ ద్వారా తెలియజేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ కాంపౌండ్ వాల్స్ ఇబ్బంది లేకుండా సదుపైన సౌకర్యాలు అందించాలని కోరుతున్నాను అధ్యక్ష.
చాలమ్మ. పల్లె సింధూరారెడ్డి, మీరు చెప్పిన దాన్ని అదే కుక్కలో పందులు కాకుండా కొత్త విషయం ఉంటే చెప్పండి.
Thank you అధ్యక్ష. విద్యారంగంలో ప్రక్షాళన తీసుకురావాలని మంచి ఉద్దేశంతో సమూలమైన సమగ్రమైన మార్పులు తీసుకొస్తున్న మన మంత్రివర్యుల్ని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను సార్. ముందుగా పుట్ట.